రాష్ట్రాన్ని సాధించుకోవడంలో మరి ఎంత పెద్ద ఎత్తున ఉద్యమకారులు పాల్గొన్నారో వాళ్ళెవ్వరినీ కూడా ఆ తర్వాతి కాలంలో మరి ప్రభుత్వం కేసీఆర్ గారిదే వచ్చినప్పటికీ ఆ కింద స్థాయిలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎక్కడా కూడా వారిని పట్టించుకోకపోవడం, వారిని రాష్ట్ర సాధన కోసం చేసినటువంటి త్యాగాలను గౌరవించకపోవడం అన్నది కూడా అనేక మందిని బాధించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. అదేవిధంగా అమరవీరులు చనిపోతే మనమే అన్ని చోట్ల పన్నెండు వందల మంది చనిపోయినారని చెప్పి మరి కేవలం ఒక ఐదు వందల నలభై మందిని మాత్రమే ఆదుకున్నాం. ఆ ఆదుకున్నటువంటి ఐదు వందల నలభై కుటుంబాలలో కూడా మొన్న ఎల్బీ నగర్లో కూడా నాకు అనేక మంది చెప్పారు, మాకు కనీస గౌరవం ఇవ్వలేదు, మమ్మల్ని ఎక్కడా కూడా రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు పిలిచి ఒక శాలువ కప్పలేదు, ఒక గుర్తింపు కార్డు ఇవ్వలేదు అనేటటువంటి బాధ అందరిలో కూడా గూడుకట్టుకొని ఉన్న విషయాన్ని నేను ఈ జాగృతి జనంబాట కార్యక్రమంలో ప్రజల మధ్యలోకి వెళ్ళి తిరుగుతున్నటువంటి సందర్భంలో గమనించడం జరిగింది. అయితే ఒక పక్క కేసీఆర్ గారి పరిపాలనలో అట్లా జరిగినటువంటి తప్పిదాలని మేమేదో సవరిస్తాం, మేమేదో మిమ్మల్ని ఉద్ధరిస్తాం, ఉద్యమకారులందరికీ మేము ఆర్థికంగా కూడా చేయూతనిస్తామని చెప్పి ఈ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఉద్యమకారులకు గుర్తింపు కార్డులు ఇస్తాం, మేము పెన్షన్లు ఇస్తాం, రెండు వందల యాభై గజాల భూమి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను, మీరు చెప్పింది చెప్పినట్టుగా ఇప్పటికి రెండు సంవత్సరాలు దాటిపోతుంది మీ పరిపాలన. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మీరు ఖచ్చితంగా ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇస్తా అన్నటువంటి దాన్ని అనౌన్స్ చేయాలి, ఉద్యమకారుల గుర్తింపు కార్డుని ఇచ్చేటటువంటి ప్రక్రియను ప్రారంభించాలి, ఉద్యమకారులకు ఏదైతే పెన్షన్ ఇస్తామని చెప్పారో అది ఇవ్వడం ప్రారంభించాలి.